రామభక్తుడు హనుమంతుడు కలియుగంలో ఇంత గొప్ప పని చేస్తాడని అసలు ఎవ్వరూ ఊహించి ఉండరు. హనుమంతుడు తన భక్తుల కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటాడు. ఆయనకు భక్తులు కావడమంటే నిజంగా ఎంతో అదృష్టం చేసుకుని ఉండాలి. ఈ కథ వింటే మీరు ఆ రాముడు హనుమంతుడికి భక్తులుగా మారిపోతారు. ఈ కథ హర్యానాలోని ఇలానాబాద్లో మొదలవుతుంది. అక్కడ బ్రిజ్మోహన్ సుతార్ కుటుంబం ఉంటుంది. బ్రిజ్మోహన్ కొడుకు పేరు సుమిత్. సుమిత్కి అప్పుడే పెళ్ళయింది. కొత్త కోడలి ఇంట్లో అడుగు పెట్టేసరికి ఇంట్లో ఆనందాలు వెల్లివిరిశాయి. కొత్త కోడలి పేరు రాధిక. ఆమె శ్రీరాముడికి భక్తురాలు. అమ్మమ్మ చెప్పే కథల వలన రాధిక శ్రీరాముడి మీద అమితమైన భక్తిని పెంచుకుంది. ఇక మెట్టినింట్లో అత్తగారిని కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేది. రోజులు గడుస్తూ ఉన్నాయి. కానీ రాధిక కడుపు మాత్రం పండలేదు. డాక్టర్స్కి చూపించారు, కానీ ప్రయోజనం లేదు. శ్రీరాముడికి తన బాధను చెప్పుకునేది. రాధికకు పిల్లలు పుట్టకపోయేసరికి అత్తగారు ఆమెను తిట్టడం మొదలుపెట్టింది. చుట్టుపక్కల వాళ్లు కూడా రాధికను ఎత్తిపొడుస్తూ మాట్లాడేవారు. దాంతో రాధిక చాలా బాధపడుతూ ఉండేది. రోజురోజుకు అత్తగారు కూడా ఇంకా ఇంకా తిడుతూ ఉండేది. ఒకరోజు ఇంటి దగ్గర ఉన్న ఒకరు పక్క గ్రామంలో స్వామీజీ ఉన్నారు, కలవండి అని సలహా ఇచ్చారు. ఆ తరువాత ఇంకొంతమంది అయోధ్యలోని రామ్లల్లాను దర్శనం చేసుకోమని చెప్పారు. అత్త రాధిక మీద అరవడం మొదలుపెట్టింది. అయోధ్యకు వద్దు, ఇక్కడ మౌల్వీ దగ్గరకు వెళ్ళు అని చెప్పింది. నా రాముడి కంటే ఈ మౌల్వీలు గొప్పవాళ్లు కారు అని రాధిక కూడా గట్టిగానే చెప్పింది. ఒకరోజు అన్నయ్య వదిన వాళ్ళ ఇంటికి వచ్చారు. రాధిక తన బాధను చెప్పుకుని ఏడ్చింది. సుమిత్కి రెండో పెళ్లి చేద్దామనుకుంటున్నామని అత్తగారు కూడా గట్టిగానే చెప్పింది. ఆ మాటలు విన్న రాధిక మనసు ఎంతో బాధపడింది. సుమిత్కి వాళ్ల వదిన నచ్చ చెప్పింది. రాధిక మంచిది, పిల్లలు నెమ్మదిగా పుడతారులే అని చెప్పి వెళ్ళింది. ఇంట్లో పరిస్థితులు చక్కబడ్డాయి. ఇంతలో రాధిక మనసు మాత్రం మారలేదు. రాముడిని తలుచుకుని ఏడుస్తూనే ఉంది. ఆ రోజు అలా అక్కడ రాధిక ఏడుస్తూనే ఉంది. మరోవైపు సుమిత్ కూడా ఆఫీసు నుండి త్వరగా ఇంటికి వచ్చాడు. రాధిక, ఏడవకు, నేను రెండో పెళ్లి చేసుకోను అని ప్రామిస్ చేశాడు. వాళ్ళ అమ్మకు కూడా గట్టిగానే చెప్పాడు. కానీ వాళ్ళమ్మ మాత్రం కొడుకుని బాగా తిట్టింది. పిల్లలు పుట్టని దానితో కాపురం చేస్తే అందరూ నవ్వుతారు అని అరిచింది. కానీ సుమిత్ మాత్రం రాధిక మాత్రమే నా భార్య అని చెప్పుకొచ్చాడు. కానీ సుమిత్ వాళ్ళమ్మ బెదిరించింది. నువ్వు రెండో పెళ్లి చేసుకోకపోతే గనక నేను చనిపోతాను అని చెప్పింది. కానీ తల్లి నోట ఆ మాటలు విన్న సుమిత్కి చాలా బాధ కలిగింది. తల్లి మాటకు సరే అని చెప్పక తప్పింది కాదు. మరో సంబంధం కొడుకు కోసం వెతికి పట్టుకుందామే. పెళ్లి తేదీ కూడా నిర్ణయించారు. రాధిక చాలా కలత చెందింది. కానీ ఇంత జరిగినా ఆమె శ్రీరాముడిపై తనకున్న నమ్మకాన్ని వదులుకోలేదు. సుమిత్ పెళ్లి చేసుకునే తేదీ రానే వచ్చింది. సుమిత్ కూడా చాలా కంగారు పడ్డాడు. రాధికను ఏం చెయ్యాలి, ఎలా ఊరుకోబెట్టాలో తెలియక సతమతమయ్యాడు.
ఇంతలో అకస్మాత్తుగా రాధిక ఆరోగ్యం క్షీణించింది. భోజనం చేయగానే కింద పడిపోయింది. సుమిత్ రాధిక దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి ఎత్తుకున్నాడు. గదిలోకి తీసుకెళ్లాడు. డాక్టర్ని వెంటనే పిలిచాడు. ఇదంతా పెళ్లి ఆపడానికి డ్రామా అంటూ అత్తగారు తిడుతోంది. ఇంతలో డాక్టర్ వచ్చి రాధికను చెకప్ చేశారు. క్షుణ్ణంగా పరీక్షించిన తర్వాత డాక్టర్ సుమిత్ తల్లికి చెప్పారు, అమ్మా, నువ్వు స్వీట్ ప్యాకెట్ని తీసుకొచ్చి అందరికీ పంచు అని చెప్పారు. ఆ మాటకు సుమిత్ లేచి నిలబడ్డాడు. కంగారు పడకండి సుమిత్, మీరు తండ్రి కాబోతున్నారు అని డాక్టర్ చెప్పేసరికి సుమిత్లో ఎంతో ఆనందం వెల్లివిరిసింది. ఈ మాటలు విన్న రాధిక మనసు ఉప్పొంగిపోతోంది. రామ్లల్లాకు ధన్యవాదాలు చెప్పింది రాధిక. ప్రభు, ఇన్నాళ్లకు నన్ను కరుణించావా అని ఏడ్చేసింది. ఓ దేవుడా, నేను మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పగలను? నాకు మాటలు రావడం లేదు. ఇప్పుడే నేను మీ అయోధ్య ధామానికి వస్తాను. ఇక అత్తగారు ఏం మాట్లాడలేకపోయింది. అప్పుడే సుమిత్ మాట్లాడాడు. అమ్మా, చూసావా, రాధిక గర్భవతి అయింది. ఇది కల కాదు కదా, నిజమే కదా? మరి నాకిప్పుడు రెండో పెళ్లి ఎందుకు అని అడిగాడు. ఇప్పుడు 9 నెలలు గడిచిపోయాయి. రాధికకు ఆరోగ్యకరమైన కుమారుడు జన్మించాడు. అచ్చం ఆ పిల్లాడు రామ్లల్లాలా అందంగా ఉన్నాడు. రాధిక, సుమిత్ కళ్ళు ఆనందంతో నిండిపోయాయి. ఇంట్లో పిల్లాడు పుట్టిన సంతోషంతో వేడుకలు చేసుకున్నారు. కాబట్టి సంతోషాన్ని సెలబ్రేట్ చేసుకున్నారు. కొన్ని రోజుల తర్వాత సుమిత్, రాధిక అయోధ్య ధామ్కి వెళ్లారు. అలాగే రాధిక అత్తగారికి అయోధ్య ప్రత్యేకత చెప్పింది. ఆమెను కూడా తమ వెంట ఆలయానికి తీసుకెళ్ళింది. దేవుడు మొదట కష్టాలు పెడతాడు. అవి భరించిన వాడికి నిజమైన సంతోషాన్నిస్తాడు. అది ఆయన లీలా వినోదం. కానీ కొంతమందికి రాముడి విలువ ఎందుకు తెలుస్తుంది? ఆయన్ని తిడుతూ ఉంటారు. ఇక్కడ ఉండాల్సింది దేవుడి మీద భక్తి, ప్రేమ అని చెప్పింది రాధిక. సుమిత్ జీవితంలో ఎలాంటి దుఃఖం రాకూడదు అని అందరూ స్నానాలు చేసి గుడికి వెళ్లేసరికి సాయంత్రమైంది. ఆ సమయంలో హారతి కార్యక్రమం జరుగుతోంది. అత్తగారికి ఏదో అనిపించింది. తనని ఎవరో తాకినట్టు అనిపించి కొంచెం భయం వేసింది. రామ్లల్లా విగ్రహం వైపు చూశారా అత్తగారు. అతనిని చూసినప్పుడు రామ్లల్లాకి బదులు రాధిక కొడుకులా కనిపించాడు అని చెప్పింది. ఎదురుగా కనిపిస్తున్న రామ్లల్లాను చూసి రాధిక అత్తగారికి దిమ్మ తిరిగింది. కళ్ళు తిరిగి అక్కడే గుడి నేలపై పడింది. స్పృహలోకి రాగానే సమీపంలోని ఆసుపత్రిలో చేర్పించారు సుమిత్, రాధిక. ఆమెకు ఎక్కడ చూసినా ఆ పిల్లాడే కనిపిస్తున్నాడు. రాధిక కొడుకులానే ఉన్నాడు. అతనిలానే నవ్వుతున్నాడు. రాధిక అడిగింది, ఏమైందమ్మా, ఎందుకు దిగులుగా ఉన్నారు అని. నన్ను క్షమించు రాధిక, నువ్వు రాముడి భక్తురాలివి, అయినా కూడా నిన్ను బాధ పెట్టాను. ఇది ఎప్పటికీ ఇక జరగదు, నన్ను క్షమించు అని అడిగింది.
నన్ను కాదు, ఆ రాముడికి మొరపెట్టుకోండి అంది రాధిక. శ్రీరాముడు కమలం పువ్వుపై నిలబడి చిరునవ్వుతో దర్శనమిచ్చాడు. ఈ విగ్రహంలో రామ్లల్లా కళ్ళు కొంచెం పెద్దవిగా కనిపిస్తున్నాయి. ఈ విగ్రహంలో మరో విశేషమేంటంటే విగ్రహం మొత్తం ఒకే ఒక నల్ల రంగు రాయితో చెక్కబడింది. రాముడి విగ్రహం చుట్టూ స్వస్తిక్, ఓం ఆకారం, చక్రం, జాపత్రి, పైభాగంలో సూర్యభగవానుడి చిత్రాలతో రూపొందించబడింది. వీటన్నిటి కలయికతో రామ్లల్లా విగ్రహం మరింత ఆకర్షణీయంగా కనిపిస్తోంది. అంతేకాదు, విగ్రహం కుడి చేతిని అభయహస్తంగా పట్టుకుని బాణం పట్టుకుని ఎడమ చేతిలో విల్లు పట్టుకున్న రూపంలో రామయ్య దర్శనమిస్తున్నాడు. ఈ రామ్లల్లా విగ్రహంలో పైన పేర్కొన్న రూపాలే కాకుండా శ్రీ విష్ణుమూర్తికి సంబంధించి 10 అవతారాలున్నాయి. అందులో కుడివైపున మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన అవతారాలున్నాయి. ఎడమ వైపున విగ్రహంలో పరశురాముడు, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, బుద్ధుడు, కల్కి భగవంతుని రూపాలు చూడొచ్చు. ఇదే విగ్రహంలో కుడివైపున కింది భాగంలో ఆంజనేయ స్వామి విగ్రహం రూపొందించబడింది. ఇది విగ్రహానికి మరింత అందాన్ని తీసుకొచ్చింది. గోస్వామి తులసీదాస్ హిందీ భాషలో నిష్ణాతుడైన ఓ గొప్ప కవి. ఈయన శ్రీరామునికి పరమ భక్తుడు. ఎల్లప్పుడూ రామనామాన్నే జపిస్తూ ఉండేవారు. రామాయణాన్ని హిందీ భాషలో అందించిన మొదటి కవి తులసీదాసు. వాల్మీకి రచించిన రామాయణాన్ని అందరూ చదవడానికి వీలుగా తులసీదాస్ దానిని హిందీలోకి అనువదించారు. అలా అనువదించిన రామాయణానికి శ్రీ రామచరిత్ మానస్గా నామకరణం చేశారు. పైగా ఈ మహాకార్యాన్ని శ్రీరాముని జన్మభూమి అయిన అయోధ్యలోనే చేపట్టడం విశేషం. అయితే రామభక్తుడు రామచరిత్ మానస్ పుస్తకంలో బాలరాముడిని సంబోధించేటప్పుడు రామ్లల్లా అని పిలిచేవారు. అంటే సహజంగా ఇంట్లో తల్లిదండ్రులు తమ పిల్లల్ని ముద్దు పేర్లతో ఎలా అయితే పిలుచుకుంటారో అలాగనమాట. తులసీదాస్ కూడా తన పద్యాలలో అయోధ్య రాముణ్ణి బాలరాముడిగా భావించి ఆ రామునిపై ఉన్న అంతులేని ప్రేమతో ముద్దుగా రామ్లల్లా అని పిలిచారు. అలా సుమిత్ రాధిక విషయంలో రాముడు ఆమె అత్తగారి కళ్లను తెరిపించాడు. ఆమెకు హితబోధ చేశాడు. అతనే పిల్లాడై ఆ ఇంట అడుగు పెట్టేసరికి అత్తగారికి నోట మాట రాకుండా అయిపోయింది. మరి రాముడు చేసిన అద్భుతం ఇది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.